తెలంగాణ రాష్ట్రానికే శుభ సూచకం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత ఈరోజు మనందరం కూడా స్వేచ్ఛగా గత ఎన్నికల్లో ఓటు వేసుకొని ఇప్పుడు మన వ్యాపారాల మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటా ఉన్నాం. గతంలో ఎవరి నుంచి ఫోన్ వస్తుందో ఏమో, ఎవరు ఏమంటారో, భూమి కొనుక్కుంటే ఏమవుతుందో, ఇంటి గృహప్రవేశానికి పిలిస్తే తిన్నింటి వాసాలు ఎవరు లెక్క పెడతారో, మన లెక్క కట్ట చిట్ట అంతా పైకి ఎవరు పంపుతారో, ఇవన్నీ భయాలు ఉంటుండే. ఇంటికి కూడా పూజకు పిలవడానికి భయపడుతుండే, ఫోన్లో మాట్లాడడానికి భయపడుతుండే, వాట్సాప్ కాల్లో సంభాషణ చేసుకుంటుండే. ఇవన్నీ కూడా బయటికి చెప్పలేరు కానీ మాకు తెలుసు. ఫోన్లు ట్యాప్ అయినాయి చాలా మంది, మీ వ్యాపార లావాదేవీలు బహిర్గతమైనాయి, పిలిచి బెదిరించిండ్రు, కప్పం కట్టుకున్నారు, కల్వకుంట్ల ట్యాక్స్ కట్టిండ్రు, మీరు ఇక్కడ ఉన్న సామంతరాజు తీసుకున్నారు, ఇవన్నీ తెలుసు. వాటన్నిటికి కూడా మన వాసవి మాత కరుణించి ఈరోజు ఒక కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని మనందరి మేలు కోసం గద్దెనెక్కించింది. ఈ శుభ సందర్భంలో మీ అందరికీ కొన్ని విషయాలు పంచుకోవాలి. మహబూబ్ నగర్ జిల్లా అభివృద్ధిలో మన వైశ్య వ్యాపారస్తుల పాత్ర చాలా ఉంది. ఎంత ఉందంటే ఇక్కడ మొదటి పెట్టుబడులు పెట్టి, మొదటి రైస్ మిల్స్, మొదటి పరిశ్రమలు పెట్టి వేలాది మందికి ఉపాధి కల్పించిన ఘనత మన వైశ్య సోదరులదే. నేను చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినాం, మాకు తెలుసు. ఆ రోజు ప్రభుత్వాలు ధాన్యాన్ని కొన కొనకుంటుండే, ధాన్యం కొనేది కల్లాల కాడనే బిజినెస్ జరిగిపోతా ఉండే. నాకు చిన్నప్పుడు మా నాన్నమ్మ వ్యవసాయం చేసేది, మా ఫాదర్ ఉద్యోగస్తులు, చిన్నాన్న ఉద్యోగస్తులు కాబట్టి మా ఊర్లో వ్యవసాయం అంతా మా నాన్నమ్మ చేస్తే సెలవులల్లా పంట కోసిన తర్వాత బండ మీదకి తీసుకుపోయి ఆ వరి మోపులను కొడితే వడ్లు వస్తుండే, రాసులు వస్తుండే. అక్కడికి ఒక నల్ల బ్యాగ్ వేసుకొని మా సేట్ వచ్చేది, అక్కడనే పూర్తి చేసి అక్కడనే డిసైడ్ చేసేది, అక్కడనే అడ్వాన్స్ ఇచ్చేది. అంత సెటిల్మెంట్ ఒకటి రెండు గంటల్లో సెటిల్మెంట్ అయిపోయేది. ఇంటికి బయటికి ధాన్యం పోయేది, ఇంటికి డబ్బు వచ్చేది. అట్లా ఎన్నో తరాలుగా రైతన్నలను ఆదుకున్న కులం ఏదన్నా ఉందంటే అది వైశ్య కులమే. అందుకే మీరంటే అందరికీ గౌరవం.
మీరంటే అందరికీ ప్రేమ, మీరంటే అందరికీ ఒకలాంటి గౌరవభావం. ఎందుకంటే ఆ వచ్చిన డబ్బును మీరు మీ స్వార్థానికి ఏమి ఉపయోగించరు. మ్యాక్సిమం కడితే ఒక బంగ్లా కడతారు, అంతకుమించి ఏమి చేయరు. మళ్ళీ గుళ్ళకు, దైవ కార్యాలకు, యజ్ఞాలకు, వ్రతాలకు మళ్ళీ దాన్ని ఖర్చు పెడతారు. ఇవన్నీ మేము చూస్తూనే ఉన్నాం. బ్రహ్మాండమైన ఆలయాలను పోషిస్తున్నారు, మీరు కడుతున్నారు. వాసవి మాత గుడే కాదు, లక్ష్మీ నరసింహస్వామి గుడైనా ఈ పట్టణంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో అయ్యప్ప స్వామి గుడే కావచ్చు, ఇంకా అమ్మవారి గుడే కావచ్చు, వెంకటేశ్వర స్వామి గుడే కావచ్చు, షిరిడి సాయిబాబా గుడే కావచ్చు, ముందు వరుసలో ఉండి ప్రధానమైన దాతలుగా, ఆర్గనైజింగ్ మెంబర్స్ లో ముఖ్యులుగా మీ పాత్ర లేనిది ఏ దేవాలయం కూడా ఈ రోజు వర్ధిల్లట్లేదన్న దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకే మిత్రులారా, సమయం ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. ఈ రోజు మనందరం కూడా ఒక్కటిగా నిలవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే, మామూలుగా అయితే తన కోసం కూడా ఏ రోజు శ్రీనివాస్ రెడ్డి ఓటు కోసం రాలే, నా ఎన్నికల్లో మీ దగ్గరికి ఓటు కోసం రాలే. మీ ఇష్టానుసారం మీ వివేకం దాంతో ఓట్లు వేసిండ్రు మహబూబ్ నగర్ ప్రజలు, నేను ఎమ్మెల్యేగా నిలిచిన. కానీ ఈ రోజు మాత్రం నా కోసం రావట్లేదు, మా వంశీ గారి కోసం కూడా రావట్లేదు. నిజం చెప్తా ఉన్నా, ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారి కోసం ఈ రోజు ఈ ఓటు ఇక్కడికి వచ్చి మీ మద్దతు కోరుతా ఉన్నా. అది పర్సనల్ గా రేవంత్ రెడ్డి గారి కోసం కూడా కాదు. డెబ్బై ఐదేళ్ల తర్వాత మనకు మన జిల్లా వ్యక్తి ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు. ఆ ముఖ్యమంత్రి స్థానం ఎంత పవర్ఫుల్ అంటే భగవంతుని తర్వాత అంత పవర్ ఎవరికైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉంది. ఒక్క సంతకం పెడితే లక్షల కోట్ల రూపాయల నిధులు వరదలాగా ప్రవహిస్తాయి. మనకు అన్యాయం జరిగింది డెబ్బై ఐదేళ్లుగా. కేసీఆర్ గారు ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది, తెలంగాణ వస్తే మనకు ఏదో ఉద్ధరిస్తాడు అనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు అన్యాయం జరిగింది. ఇక్కడి నుంచి మనం ఎంపీగా గెలిపించి చంద్రశేఖరరావు అనే వ్యక్తిని పంపిస్తే, రాజకీయ భిక్ష పెడితే, ఆ రోజు నేను టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరి దగ్గరకు వచ్చి ఆ రోజు కూడా ఓటు అడిగిన. చాలా మందికి తెలుసు, మన చక్రధర్ ప్రమోదులు అందరికీ తెలుసు. ఆ రోజు వాళ్ళు యువకులుగా అప్పుడప్పుడే రాజకీయ కార్యక్షేత్రంలోకి వచ్చిండే మా అపోలో సీఎం వీళ్ళందరితోటి ఆ రోజు మొత్తం తిరిగి కేసీఆర్ గారిని గెలిపించాలని చెప్పి మన కమ్యూనిటీ అందరినీ కూడా ఆ రోజు బతిమలాడుకున్నాం. మీరు కూడా విజ్ఞతతోటి వివేకంతో తెలంగాణను కాపాడుకుందాం, ఈ మనిషిని గెలిపిస్తే తెలంగాణ బతుకుతుందని చెప్పి ఆ రోజు మన అందరం కలిసి ఆయన గెలిపించినాం. రాజకీయ భిక్ష పెట్టినాం. ఆ కనికరం లేకుండా, ఆ కృతజ్ఞత లేకుండా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం నిధులను సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్ల మళ్లించుకొని మన ప్రాజెక్టులను ఎండబెట్టి పరిశ్రమలు లేకుండా మన నానా తిప్పలు పెట్టిండు మనకు. అవన్నీ మనకు తెలుసు. మనం వెనకబడ్డమేమో, మన బాధలు మన గాథలు ఆ వాసవి మాత విన్నదేమో, అందుకే ఈరోజు మన బిడ్డను అక్కడ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టింది. మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు సేవ చేయి నువ్వు రేవంత్ రెడ్డి అని చెప్పి ఆమె ఆశీర్వదిస్తేనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. విధి విచిత్రం చూడండి, మీరందరూ పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండింటిని గెలిపించారు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు. ఒక్క లెక్క ఒక్క సీటు తక్కువన్నా లెక్క తప్పినా మనం అధోగతి పాలయ్యేటోళ్ళం. ఖమ్మంలో పది సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ కు, నల్లగొండలో పదకొండు వచ్చినాయి, కానీ మనకెన్ని వచ్చినాయి? ఒక్క సీటు ఎక్కువ వచ్చింది, ఒకే ఒక్క సీట్ ఎక్కువ వచ్చింది. ఆ ఒక్క సీటే, ఆ ఓటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఆడ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. కూర్చున్నారు కాబట్టి ఈరోజు మనకు ధైర్యం వచ్చింది. కూర్చున్నారు కాబట్టి వైద్య ఆర్యవైశ్య కార్పొరేషన్ వచ్చింది. అక్కడ కూర్చున్నారు కాబట్టి మన ఆడబిడ్డ ఈ రోజు కార్పొరేషన్ చైర్మన్ అయింది. అక్కడ కూర్చున్నాడు కాబట్టి ఈరోజు స్వేచ్ఛగా మనం వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం. అందుకే ఆ ఒక్క ఓటు విలువ ఎంతో కీలకం. ఆ ఓటును మనం ఈరోజు కరెక్ట్ గా వేసుకోవాలి, మన భవిష్యత్తు కోసం వేసుకోవాలి, మన పాలమూరు భవిష్యత్తు కోసం వేసుకోవాలి. ఒక్కటి, సమాజం బాగుంటే మనం బాగుంటాం, మన వ్యాపారాలు బాగుంటాయి. ఈ రోజు ఒక రైస్ మిల్ నడవాలన్నా, ఒక బట్టల షాప్ నడవాలన్నా, ఒక ఏజెన్సీ నడవాలన్నా, ఒక కిరాణా షాప్ నడవాలన్నా, సూపర్ మార్కెట్ నడవాలన్నా ప్రజలలో బయ్యింగ్ కెపాసిటీ ఉండాలి. బయ్యింగ్ కెపాసిటీ ఉండాలంటే ప్రాజెక్టులలో నీళ్లు రావాలి, ఆ నీళ్లు పంట పొలాలకు పోవాలి, అక్కడి నుంచి ధాన్యం రావాలి. ఆ ధాన్యం మనకు సంపదగా మారిస్తే మన గల్లాపెట్టెలు నిండుతాయి. ఈ చైన్ ఉంది, ఈ లింక్ ఉంది, కానీ కేసీఆర్ ఆ లింకును కట్ చేసిండు. పాలమూరు రంగారెడ్డిని ఎండబెట్టిండు. కృష్ణమ్మ నీళ్లు మన పొలాలకు ఎప్పుడో రావాల్సి ఉండే. కాంగ్రెస్ పార్టీ ఆ రోజే ఆ ప్రాజెక్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తే తొండి చేసి మన ప్రాజెక్టును పండబెట్టి కాళేశ్వరం కట్టుకున్నాడు. ఆయన పంట పొలానికి కాలువల ద్వారా నీళ్లు అందించుకున్నాడు తప్ప మహబూబ్ నగర్ లో కరువు బారిన పడుతున్న మన రైతన్నల పంట పొలాల సుక్క నీరు కూడా రాలేదు. కళ్ళబొల్లి మాటలు చెప్పి కరువైన ఎండిపోయింది, ఉద్దండ సాగర్ మునిగి మునిగిపోయింది, ఒక్క ప్రాజెక్టు కూడా మనకు కంప్లీట్ కాలేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులు, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులే మన కళ్ళ ముందు ఉన్నాయి తప్ప ఈయన వచ్చి కొత్తగా కట్టిన ప్రాజెక్ట్ లేదు. కాబట్టి మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు. మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానీ, నారాయణపేట కొడంగల్ మక్తల్ ఎత్తిపోతల పథకం కానీ, అలంపూర్ దగ్గర తుమ్మిళ్ళ ఎత్తిపోతల కానీ అనేక ప్రాజెక్టులను ఈ రోజు క్లియర్ చేయడానికి, తొందరగా కంప్లీట్ చేయడానికి నిధులు కేటాయిస్తున్నాడు. ముప్పై వేల కోట్ల రూపాయలతోటి పాలమూరు ప్రాజెక్టు రెండేళ్లలో పూర్తి చేయబోతా ఉన్నాడు. లక్షల ఎకరాలకు నీరు అందిస్తాడు, వరి ధాన్యం పండుతుంది, మన రైస్ మిల్స్ కలకలలాడుతాయి, మన వైశ్య సోదరులు మళ్ళీ ఫుల్గా బిజినెస్ దొరుకుతుంది, వాళ్ళు ఆర్థికంగా ఉన్నత స్థాయికి పోతారు. ఇదంతా ఒక చక్రం. దీనికి ఇప్పుడు మళ్ళీ గిరువున జరుగుతా ఉంది కాలచక్రం. మన రేవంత్ రెడ్డి గారు వచ్చింది కాబట్టి ఇది మనం జాగ్రత్తగా గుర్తు చేసుకోవాలి. ఈ నాలుగు నెలల్లో అంటే ఐదు నెలలైనా ఒక నెల తీసేస్తున్నా, ఐదో నెల మొత్తం ఎలక్షన్ కోడ్తో పోయింది. నాలుగు నెలలంటే నూట ఇరవై రోజులల్లా మన ముఖ్యమంత్రి గారు మన ప్రాంతానికి, మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి పదివేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు శంకుస్థాపన చేసిండు, మంజూరు చేసిండు, క్లియరెన్స్ చేసిండు. నాకు తెలిసి తన సొంత ప్రాంతానికి ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత ధైర్యంతో ఇంత నిధులు ఇంత షార్ట్ పీరియడ్ లో ఇచ్చిందని నేను అనుకోను. ఆయన ఒకటే మాట అన్నాడు, పాలమూరు వెనుకబడ్డది, పాలమూరుకు అన్యాయం జరిగింది, నేను ముఖ్యమంత్రిగా ఉండి కూడా నా ప్రాంతానికి సేవ చేయకుంటే మరి నేను ఉండే లాభం, నా ప్రజలు నాకు పన్నెండు సీట్లు ఇచ్చేం లాభం అని చెప్పి గండా పదంగా మా ముందు చెప్పింది. మేము ఆరుగురం ఎమ్మెల్యేలం ఇక్కడ ఉన్నాం. మేము ఏ ప్రాజెక్ట్ తీసుకపోతే ఆ ప్రాజెక్టుకు వారు గ్రీన్ సిగ్నల్ ఇస్తా ఉన్నారు. ఇంజనీరింగ్ కాలేజ్ కావాలంటే శాంక్షన్ చేసిండు, లా కాలేజ్ లేదు మహబూబ్ నగర్ అంటే శాంక్షన్ చేసిండు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలంటే శాంక్షన్ చేసిండు. మన పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ డ్రైనేజీ వ్యవస్థను మనం సరి చేసుకోవాలంటే కేంద్రంలో గత నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ గా ఉన్న ప్రాజెక్టును తన సెక్రటరీలను పంపి ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి నన్ను కూడా ఢిల్లీకి పంపి రెండు వందల అరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ అయ్యేటట్టుగా చేసి టెండర్ పిలిపించి కోడ్ తర్వాత ఇప్పుడు వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంత షార్ట్ పీరియడ్ లో ఇంత అభివృద్ధి జరిగిందంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, సిద్ధాంతాలు ముఖ్యం కాదు, ఫ్రెండ్షిప్ ముఖ్యం కాదు, చుట్టరికం ముఖ్యం కాదు. ఇక్కడ నష్టపోయిన మనం మళ్ళీ వాటిని షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో దాన్ని తిరిగి పొందాలి. అదే విజ్ఞత, అదే వివేకం. కాబట్టి గతంలో ఎక్కడున్నా సరే, మనం ఏ పార్టీకి అనుబంధంగా ఉన్నా సరే, ఇప్పుడు మాత్రం మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని నిలపాల్సిన అవసరం ఉంది, అండగా నిలవాల్సిన అవసరం ఉంది, సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మన యువకుడు, పనిచేసే తత్వం ఉన్నవాడు మన వంశీచంద్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా వారు, మేము, మన ముఖ్యమంత్రి గారు మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను రెండున్నర సంవత్సరాలు పనిచేసిన, ఎవరికి చీమకు కూడా హాని చేయలేదు, అదంతా మీకు తెలుసు. ఏదైనా ఉంటే సహాయం చేసిన తప్ప ఎవరికి కూడా హాని చేయలే. కానీ గత పది సంవత్సరాల్లో ఉన్న వ్యక్తులు ఏమేం చేసిరో మీకు అందరికీ తెలుసు. ఆయనను ముందర పెట్టుకొని నలుగురు ఐదుగురు మన వాళ్లే ఎన్ని అరాచకాలు చేసుకున్నారో కూడా మీకు తెలుసు. నేను పేరు చెప్పదలుచుకోలే. వాళ్ళ వల్ల మిగతా మిగతా వాళ్ళు బాధపడ్డారు. ఇంటి గుట్టు రట్టయింది వాళ్ళ దగ్గర. మీలో ఉన్న మనుషులే మీ గుట్లన్నీ తీసి అక్కడ పెడితే వాళ్ళు దాన్ని ఆసరా చేసుకొని మిమ్మల్ని అందరినీ కూడా నానాయాతన పెట్టిండ్రు. ఇది సత్యం. బ్లాక్మెయిల్ చేసిండ్రు, బలవంతంగా పార్టీలో చేర్పించుకున్నారు, డబ్బులు ఖర్చు పెట్టించిండ్రు.
ఇప్పుడు అవి ఏమీ లేవు. హాయిగా మీరు వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఎవరి భయము లేదు, ఈ ఏజెన్సీ వస్తుందన్న భయం లేదు. జిఎస్టి, ఏఎస్టి, ఎఫ్ఎస్టి, పిఎస్టి ఏవి కూడా మీ దగ్గరికి రావు. అంత స్వేచ్ఛ ఎందుకు వచ్చింది అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన వైశ్య సోదరులకు కాంగ్రెస్ పార్టీకి అవినాభావ సంబంధం ఉంది. ఏంటది? మొట్టమొదటగా ఒక ముఖ్యమంత్రి గారిని ఇచ్చిన పార్టీ, వైశ్యుణ్ణి మేధావిని ముఖ్యమంత్రిగా చేసిన పార్టీ ఎవరు? కాంగ్రెస్ పార్టీ, రోశయ్య గారు. మరి దాన్ని ఎట్లా మర్చిపోతాం? అలాగే కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన ఆడబిడ్డను మొట్టమొదటిసారిగా కార్పొరేషన్ చైర్మన్ చేసింది. ఇది చాలదా కాంగ్రెస్ పార్టీకి మద్దతు నిలవడానికి? ఇది సరిపోతుంది కదా. కాబట్టి నేను అడుగుతా ఉన్నా, యాభై అరవై వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మన నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు పెట్టబోతా ఉన్నారు. దాని ప్రతిఫలాలు మనకే, మొదటి ప్రతిఫలం మీకే చెందుతుంది. ఎందుకంటే అన్ని వ్యాపారాలలో మీరు రాటుదేలిండ్రు, రాణించిండ్రు, ఆ పట్టుకున్నారు, దాన్ని ఏమంటారు, ఆ లొసుగులను కిటుకులు అన్నీ కూడా మీకు తెలుసు. రేపు ప్రాజెక్టులు వస్తే పేయింగ్ కెపాసిటీ పెరిగితే అన్ని విధాలుగా లాభపడే కమ్యూనిటీ ఏది ముందు వరుసలో ఉంటది అంటే అందిపుచ్చుకునే కమ్యూనిటీ మన ఆర్య వైశ్యులే. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి అన్నం పెట్టే చెయ్యికి మనం సున్నం పెట్టొద్దు, అన్నం పెట్టే చెయ్యిని కాపాడుకోవాలి, ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. వాళ్ళు వీళ్ళు చెప్పే మాట నమ్మకండి దయచేసి. ఇక్కడ కౌన్సిలర్ నుంచి చైర్మన్, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మొత్తం కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం, మీకు అన్ని రకాలుగా సేవలు చేస్తాం, మీ వ్యాపారాలు వృద్ధి కావాలని చెప్పి మేము కోరుకుంటాం. వాళ్ళ వీళ్ళ మాటలు నమ్మి అటువైపు బీజేపీ వైపు ఇంకోవైపు వేస్తే నష్టపోయేది మనం. గౌరవ ముఖ్యమంత్రి గారు మన నుంచి ఆశిస్తున్నారు, నా జిల్లా నా వెంబడి నడుస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. మా ఆర్య వైశ్యులు నాతోటి ఉంటారన్న నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయొద్దు. నాణానికి రెండు వైపులు ఉంటాయి, ప్రేమ ఉంటది, అవతల వైపు కోపము ఉంటది. ప్రేమ ఆప్యాయతలతోటి మనందరం ముందుకు సాగాలి తప్ప రాంగ్ సైడ్ రబ్ చేసుకుంటే మనకే నష్టం జరుగుతుందన్న విషయం కూడా మనం అందరం కూడా గ్రహించాలి. ఎవరో ముగ్గురు నలుగురు వాళ్ళ స్వార్థం కోసం మన మైండ్ ఖరాబ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వాళ్ళు ఇక్కడ లేరు, కావాలని పిలవలే, వాళ్ళకు తెలవాలి, వాళ్ళు చేసిన ద్రోహం, వాళ్ళు ఒక సమాజానికి చేసిన ద్రోహం వాళ్ళకు తెలవాలని చెప్పి వాళ్ళకి కావాలని పిలవలేదు. వాళ్ళ చెప్పుడు మాటలు నమ్మకూడదు. బానిసల్లాగా గులాముల్లాగా మన ఆత్మగౌరవాన్ని అవతల వ్యక్తి దగ్గర తాకట్టు పెట్టిన చెండాళ్లకు మా పార్టీలలో స్థానం లేదు. ఖచ్చితంగా ఎక్కువ తక్కువ ఏమంటారు? తోకలు ఖచ్చితంగా కత్తిరిస్తాం. నేను సౌమ్యుణ్ణే, యెన్నం శ్రీనివాసరెడ్డి మంచివాడు, కానీ నా కోసం నేను ఎవరి మీద కూడా ఆగ్రహం ప్రదర్శించా. ఈ రోజు నా జిల్లా అభివృద్ధికి మోకాలంటే వాళ్ళను, నా జిల్లా అభివృద్ధి కాకుండా ఆపే వాళ్ళను, మా బిడ్డల భవిష్యత్తుతో ఆటలాడుకునే వాళ్ళను నేను ఏ రోజు కూడా ఎన్నటికి కూడా క్షమించా. ఇది జాగ్రత్తగా వాళ్ళకు సందేశం పోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. మా కోసం మేమేం ఆశించట్లే, నేను కానీ వంశీచంద్ రెడ్డి కానీ మా రేవంత్ రెడ్డి కానీ. మన జిల్లాకు వచ్చిన అవకాశాన్ని మనం వాడుకుందాం, అద్భుతంగా డెవలప్ చేసుకుందాం, కనీవిని ఎరగని రీతిలో మహబూబ్ నగర్ ను నెంబర్ వన్ డిస్ట్రిక్ట్ గా చేసుకుందాం. దీనికి అడ్డు వచ్చే వాళ్ళు ఎవరున్నా సరే భవిష్యత్తులో మా ప్రభుత్వం క్షమించదు. ఇది చాలా గట్టిగా రాసుకోండి. ఎవరికి చేరాలో ఈ మెసేజ్ వాళ్ళకి చేరాల్సిందే. సౌమ్యుడైన శ్రీనివాస్ రెడ్డి ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నంటే ఇది ఒకరి సమస్య కాదు, ఇద్దరి సమస్య కాదు, ఒక కులం సమస్య కాదు, మతం సమస్య కాదు, పాలమూరు బిడ్డల భవిష్యత్తు సమస్య. యాభై సంవత్సరాల అభివృద్ధి లేని ఈ రోజు మన వ్యక్తి అక్కడ ఉన్నప్పుడు ఇంకా మనం మూసుకుపోయి మతం పేరు మీదనో, వ్యక్తి పేరు మీదనో, కులం పేరు మీదనో అడ్డదారులు పోతే ఖచ్చితంగా శిక్ష పడుతుంది. మీరు తెలియజేస్తూ, చాలా మంది ఇక్కడ ఉన్నారు మాట్లాడే వాళ్ళు. నవంబర్ పదమూడో తారీఖు మే పార్లమెంట్ ఎలక్షన్ ఉంది. దయచేసి ఎవరి చెప్పుడు మాటలు నమ్మకండి. మీకంటే భక్తులు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. మీరు చేసే ధార్మిక కార్యక్రమాలకు మించి దేశంలో ఏ కులము ఏ మనిషి చేయలేరు. అటువంటి కార్యక్రమాలు మీరు మన బుద్ధిరిగినప్పటి నుంచి, మన ముత్తాతలు తాతలు వాళ్ళ తాతల నుంచి అనేక దేవాలయాలకు మీరు భూరి విరాళాలు ఇచ్చి ఈ హిందూ ధర్మ వ్యవస్థను నడుపుతున్న వాళ్ళు మీరు. ఎవరో మోడీ ఎక్కడో గుడి కట్ట అని చెప్పి మీరు చప్పట్లు కొట్టాల్సిన పని లేదు. మన కులంలోనే వేల లక్షల మోడీలు ఎప్పుడో ఉద్భవించారు. మన ధర్మాన్ని కాపాడుతూ ఈ రోజు హిందూ ధర్మాన్ని ఇంత మహోన్నతమైన స్థానంలో నిలబెట్టిందంటే అది మా వైశ్య సోదరులే. గర్వపడాలి మీరు. ఎవరో ఏమో చేసిందని చెప్పి మనం సాగిలపడాల్సిన పని లేదు. లక్ష మోడీలైనా మీ సాటి రారు. మన కృష్ణదేవరాయల కాలంలో, గుప్తుల కాలంలో చదువుకున్నాం. వర్తక వ్యాపారాలు చేసి భారతదేశాన్ని ఒక అద్భుతమైన దేశంగా, ప్రపంచంలోనే ఐశ్వర్యవంతమైన దేశంగా చేసింది ఎవరు? మోడీ చేసినాడు. ఇంకో సంస్థలు చేసినాయా? మీరు శెట్టీలు, వేణీలు, వర్తక సంస్థలు, వాణిజ్యాలు మీరు ఓడలేసుకొని సముద్రాలు తిరిగి ఏడు సముద్రాల అవతల వ్యాపారాలు చేసి ఆ సంపదను ఇక్కడ తీసుకొచ్చి దేవుళ్లను, గుళ్లను, హిందూ ధర్మాన్ని కాపాడింది మీరు. మీరు అట్లా కాపాడింది కాబట్టి ఎన్నో ధార్మిక సంస్థలను, ఎన్నో వేల విశ్వవిద్యాలయాలను, నలంద యూనివర్సిటీని, తక్షశిల యూనివర్సిటీని, విక్రమశిల యూనివర్సిటీకి దాఖలిచ్చి నిలిపింది ఎవరు? మీరు.
మరి మీకంటే గొప్ప ధర్మాత్ములు, మీకంటే ఎక్కువ పుణ్యాత్ములు, మీకంటే ఎక్కువ హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి ఆ భ్రమల నుంచి బయటికి రండి. మీరే లక్ష మోడీలకు సమానం. మీరే వేల దేవాలయాలని భూమి మీద ఈ పవిత్ర భారతదేశంలో కట్టిండ్రు, విరాళాలు ఇచ్చిండ్రు, కాపాడుకున్నారు. లక్షల మందికి మీరు అన్నం పెట్టిండ్రు, లక్షల మంది బ్రాహ్మణోత్తములను సేవ చేసి వాళ్ళని పోషించి ఆ వేదాలు తరతరాలుగా మనకు వచ్చేటట్టు చేసిన వ్యక్తులు మీరు. కాబట్టి చిన్నగా ఆలోచించకండి, భ్రమల్లో పడకండి. ఒక వ్యక్తి కోసమో, శక్తి కోసమో, ఒక సంస్థ కోసమో భూమి కట్టిండనో, గుడి కట్టిండనో, రాముని ప్రతిష్ఠించిండనో మీరు అటువైపు పోతే మనల్ని మనం కించపరుచుకున్నట్టు అవుతుంది. ఈ రోజు మన ప్రాంతం ఎదురు చూస్తా ఉంది మహబూబ్ నగర్. లేక లేక వచ్చిన అవకాశం మహబూబ్ నగర్ లో విజ్ఞానవంతులు, ధనవంతులు, ధైర్యవంతులు, ధర్మాత్ములు ఏ రకంగా ఓట్లు వేస్తారు అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. అందుకే కె రేవంత్ రెడ్డి గారి నమ్మకాన్ని, మన ప్రజల నమ్మకాన్ని, మన మహబూబ్ నగర్ పేద ప్రజల నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు అని చెప్పి, వమ్ము చేయరని విశ్వసిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జై వాసవి మాత.